Welcome to 77 media. నేను మీ ఆదినారాయణ. 2024 ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 11 సీట్లకే పరిమితం అవుతుందని వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డితో పాటు వైసీపీ నాయకులు కూడా ఊహించలేదు. ఇప్పటికీ పార్టీ అంత దారుణంగా ఓడిపోయిందంటే వైసీపీ నాయకులకు అర్థం కాని పరిస్థితి. ఊహించిన విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోవడం జరిగింది. 2019 ఎన్నికల్లో వైసీపీకి 151 సీట్లు కట్టబెట్టారు రాష్ట్ర ప్రజలు. ఏ పార్టీ అధికారంలో ఉన్నా ప్రభుత్వంపై ప్రజల్లో కొంతమేరకు అసహనం ఉంటుంది, వ్యతిరేకత ఉంటుంది. ఈ లెక్క ప్రకారం ప్రజల్లో వ్యతిరేకత ఉన్నా 50 సీట్లు ఓడిపోయినా 100 సీట్లతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయం సాధిస్తుంది అనే ఆలోచనలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఉన్నారు. ఎంతసేపు పార్టీ గెలుస్తుంది, కనీసం 100 సీట్లైనా వస్తాయనే ఆలోచనలో మాత్రమే వైసీపీ నాయకులు ఉన్నారు. కానీ గ్రామాలలో కావచ్చు, మండలాలలో కావచ్చు, నియోజకవర్గాల్లో కావచ్చు, పార్టీ ఎలా ఉంది, వైసీపీలో ఉన్న నాయకులందరూ సంతోషంగా ఉన్నారా, అసహనంగా ఉన్నారా, వ్యతిరేకతతో ఉన్నారా అని ఎక్కడ వైసీపీ నాయకులు ఆలోచించలేదు. నాయకులను పట్టించుకోవడం మానేశారు. పూర్తిగా మేము గెలుస్తాము అనే అహంకారంతో ఎవరుంటే ఏమి, ఎవరు పోతే ఏమి అనే ఆలోచనలో మాత్రమే వైఎస్ జగన్మోహన్ రెడ్డి, వైసీపీ నాయకులు అందరూ అలాగే ఉన్నారు. కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇప్పుడు ఈ దుస్థితి పట్టింది. 11 సీట్లకే పరిమితం కావాల్సిన పరిస్థితి ఏర్పడింది. 2024 ఎన్నికలకు ముందే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడే నాయకులను పిలిపించి ఏ ఏ నియోజకవర్గాల్లో పార్టీపై ప్రజల్లో వ్యతిరేకత ఉంది, ఆ వ్యతిరేకత పోవాలంటే ఏం చేయాలి, ఎందుకు వ్యతిరేకత వచ్చింది అని ఆలోచించి అప్పుడే సరైన నిర్ణయాలు తీసుకొని ఉంటే వైసీపీకి నేడు ఈ పరిస్థితి వచ్చేది కాదు. వైసీపీ పార్టీలో ఇప్పటికీ ఓటమిపై అంచనా వేసుకోలేకపోతున్నారు. ఇవన్నీ ఇలా ఉంటే 2025 సంవత్సరం జనవరి 3వ వారంలో వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల్లో తిరగడానికి నిర్ణయం తీసుకున్నారు అనే సమాచారం వచ్చింది. ప్రస్తుతం సోషల్ మీడియాలో ఆ విషయానికి సంబంధించిన అంశం వైరల్గా మారింది.
వైఎస్ జగన్మోహన్ రెడ్డి జనవరిలో ప్రజల్లోకి వెళ్ళబోతున్నారని, ప్రతి నియోజకవర్గంలో 2 రోజుల పాటు కేటాయించి ఆ నియోజకవర్గంలో పర్యటించి నాయకుల సమస్యలతో పాటు ప్రజా సమస్యలు తెలుసుకోవడానికి జగన్మోహన్ రెడ్డి గారు నియోజకవర్గాలలో పర్యటించబోతున్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి అప్పటికి 7-8 నెలలు మాత్రమే అవుతుంది. అంతలోనే ప్రభుత్వంపై వ్యతిరేకత ఉంటుందా లేదా అనేది చెప్పలేము. ప్రభుత్వం వచ్చిన తర్వాత 2-3 సంవత్సరాలు గడిచిన తర్వాత ప్రభుత్వంపై ప్రజల్లో వ్యతిరేకత ఉందా లేదా అనే విషయం తెలుస్తుంది. కూటమి ప్రభుత్వం వచ్చి కొన్ని నెలలు మాత్రమే కావస్తుంది కాబట్టి అప్పటికి ప్రభుత్వంపై ప్రజల్లో వ్యతిరేకత ఎంత ఉందో తెలిసే అవకాశం ఉండదు. కానీ జగన్మోహన్ రెడ్డి మాత్రం ప్రజల్లో ఉండడానికి ఇష్టపడుతున్నాడు. నియోజకవర్గాలలో పర్యటించడానికి ముందుకు అడుగులు వేస్తున్నారు. సమస్యలు తెలుసుకొని వైసీపీ నేతలు పార్టీని వీడకుండా అడ్డుకట్ట వేయడానికి కూడా ఈ పర్యటన ఉపయోగపడుతుందనే ఆలోచనలో వైసీపీ నాయకులు కూడా ఉన్నారు. చాలా రోజుల తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఘోరంగా ఓడిపోయిన తర్వాత ఇప్పుడు వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డికి తత్వం బోధపడినట్టుంది. 2019 ఎన్నికల్లో గెలిచిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల్లోకి రాలేకపోయారు. ఎప్పుడు క్యాంప్ ఆఫీసులోనే ఉంటూ కనీసం మీడియా సమావేశాలు కూడా పెట్టకుండా, ప్రజలను కలవకుండా పరిపాలన సాగించారు. అదే ఆయనకు 2024 ఎన్నికల్లో పార్టీకి తీవ్ర నష్టం కలిగేలా చేసింది అనేది ఇప్పటికీ వైసీపీ నాయకులు చర్చించుకుంటున్నారు. ప్రజలు ఒక నాయకుడిని ఎన్నుకొని ముఖ్యమంత్రిగా ఆయనకు పదవి కట్టబెడుతున్నారంటే ప్రజలు ఏదో ఆశిస్తున్నారు, ప్రజల కోసం మనం పని చేయాలి, ప్రజల్లో మనం ఉండాలి అనే ఆలోచన ఏ నాయకునికైనా ఉండాలి. అలా లేనప్పుడు ఖచ్చితంగా నష్టపోతారు, వ్యక్తిగతంగా కూడా నష్టపోతారు, పార్టీ పరంగా నష్టపోతారు. అదే ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి జరిగింది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ప్రజల్లో తిరుగుతూ, ఎమ్మెల్యేలతో సమావేశం నిర్వహిస్తూ, సమస్యలు తెలుసుకుంటూ, ఏ నియోజకవర్గంలో ఏ సమస్యలు ఉన్నాయి, ఆ సమస్యల పరిష్కారానికి ఎలాంటి చర్యలు తీసుకోవాలి, ఎమ్మెల్యేలకు ఎలాంటి బాధ్యతలు కట్టబెట్టాలి, ప్రజా వ్యతిరేకత రాకుండా ఎలాగా చర్యలు తీసుకోవాలి అని అప్పుడే జగన్మోహన్ రెడ్డి ఆలోచించి నిర్ణయాలు తీసుకొని ఉంటే మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చేది.
ఇంత ఓటమి చెందేది కాదు. కనీసం ప్రతిపక్ష హోదాన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వచ్చేది. ప్రస్తుతం అయితే జగన్మోహన్ రెడ్డి ప్రజల్లోకి తిరగడానికి, పర్యటించడానికి నిర్ణయం తీసుకున్నారు. మరి ఈ పర్యటన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎంతవరకు మంచి చేస్తుందో వేచి చూడాలి. ప్రతిపక్ష నాయకుడిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రజల్లోకి తిరగాల్సిన అవసరం ఉంది. ప్రజా సమస్యలు తెలుసుకోవాల్సిన అవసరం కూడా ఉంది. మరి కూటమి ప్రభుత్వం వచ్చి కొన్ని నెలలు మాత్రమే అవుతుంది కాబట్టి ఆయన ప్రజల్లో పర్యటిస్తే పార్టీకి ఏమాత్రం ఉపయోగపడుతుందో అనే విషయం తర్వాత తెలుస్తుంది. వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు గతంలో కూడా జమిలి ఎన్నికలు వచ్చే అవకాశం ఉంది, 2027 సంవత్సరంలోనే ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు వచ్చే అవకాశం ఉంటుందని గతంలో మాట్లాడడం జరిగింది. ఆయన ఆలోచనలో 2027 సంవత్సరంలో జమిలి ఎన్నికలు వచ్చే అవకాశం ఉందని భావిస్తున్నారేమో. అందుకే ముందుగానే ప్రజల్లో పర్యటించడానికి జగన్మోహన్ రెడ్డి మొగ్గు చూపుతున్నారేమో అని అనుకోవచ్చు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి జగన్మోహన్ రెడ్డి పర్యటనతో ఎంత మంచి జరుగుతుందో రాబోయే రోజుల్లో తెలుస్తుంది.